గిరి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఇక్కడ చూడొచ్చు ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ పొందిన రోజు కార్లో కూర్చోబెట్టి రిటైర్మెంట్ డబ్బులు చెక్కును ఇచ్చి పంపాలని కేసీఆర్ అన్నాడు కానీ కాంగ్రెస్ పాలనలో రెండేళ్లైనా ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్ పొందలేకపోతున్నారంటూ కూడా ఆయన మండిపడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది అదేవిధంగా ఆయన మాట్లాడినటువంటి ఏదైతే బయటను ప్లే చేసే ప్రయత్నం చేద్దాం ఆ రోజు కేసీఆర్ అన్నటువంటి మాటలను మరి ఆయన మళ్ళొక్కసారి గుర్తు తెచ్చుకున్నాడు ఏదైతే రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ గౌరవంగా సన్మానం చేసి వాళ్ళకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ డబ్బులు కావచ్చు చెక్కును కావచ్చు ఇచ్చి గౌరవప్రదంగా కారెక్కించి వాళ్ళందరినీ కూడా పంపించాలని కేసీఆర్ అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండేళ్ల కాలం పాటు వాళ్ళకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ రావట్లేదు రిటైర్ రిటైర్మెంట్ డబ్బులు కూడా జమ కాలేదు అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వట్లేదు అంటూ కూడా మరి ఈటెల రాజేందర్ ప్రభుత్వం మీద మండిపడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ రావట్లేదు అంటూ కూడా చెప్తా ఉన్నారు అదే విధంగా కొంతమంది కమిషన్లు అడుగుతా ఉన్నారు కొంతమంది కోర్టు పోయి తెచ్చుకుంటున్నారంటే కదా అంటే ప్రతిసారి చెప్తారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమని చెప్తుంది రాష్ట్రం మొత్తం దివాలా చేసింది ఖజానా మొత్తం కాలైపోయింది ఏమో ఉందనుకున్నాం ఖాళీ కుండలు దర్శనం ఇస్తున్నా అని చెప్తున్నారు కదా దాని గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు నువ్వు వచ్చినప్పుడు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మీరే కదా శాసనసభ మాట్లాడింది అనేక మీరు వచ్చినప్పుడు తెలియదా అప్పుడు అసెంబ్లీలో మీరే కదా మాట్లాడింది పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు కదా అంటూ కూడా అంటున్నారు తెలిసా కదా మీరు హామీ ఇచ్చింది నీ ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతారు ఇవాళ నీ ఆరు గ్యారెంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు అరవై ఆరు గురించి ఎవరు మాట్లాడతలేరు ఇవాళ మ్యానిఫెక్చర్ గురించి ఎవరు మాట్లాడతలేరు మాట్లాడుతున్న వల్ల ఉన్నదాన్న నీవ్వని బాబు అంటున్నారు వాళ్ళ బాబు ఉన్నదా నీ దళం పెడతా ఉన్న పెన్షన్ థ్యాంక్ యూ ఏమంటున్నారు ఇది దృష్టి ఏమంటున్నాడు అంటే మీ ఆరు గ్యారెంటీల గురించి రిటైర్మెంట్ ఉద్యోగులు అడగట్లేదు అదేవిధంగా మీరిస్తానన్నటువంటి నాలుగు వందల అరవై హామీల గురించి కూడా ఈ రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగాలు అడగట్లేదు అదేవిధంగా మరి మీ మేనిఫెస్టో గురించి కూడా ఈ ఉద్యోగస్తులు అడగట్లేదు కేవలం వాళ్ళకి ఇచ్చేటువంటి నాణ్యబద్ధంగా ఏదైతే వాళ్ళ వాళ్ళ హక్కు ఏదైతుందో రిటైర్మెంట్ బెనిఫిట్ కావచ్చు అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ కావచ్చు సకాలంలో ఇయ ఇవ్వాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉండరు ఇక అదే విషయంలో మరి ఈ రిటైర్మెంట్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు అనేక సందర్భాల్లో ధర్నా చౌకేదిగా కూడా ధర్నా చేసిరు ప్రభుత్వ పెద్దలను కలిసిరు కానీ ప్రభుత్వం రెండేళ్ల కాలమైనా కూడా ఇప్పటికి కూడా ఆ రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులను పట్టించుకోవట్లేదు అంటూ కూడా వాళ్ళు అనేక సందర్భాలుగా మీడియా ముందుకు వచ్చి చెప్పారు మరి కొంతమంది ఏదైతే మరి కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు లంచం ఇచ్చి తెచ్చుకుంటా ఉన్నారు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కొంతమంది కోర్టుకు వెళ్ళి కేసులు వేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ తెచ్చుకుంటా ఉన్నారు కానీ న్యాయంగా వేణువులకు ఎక్కడ కూడా ఈ రిటైర్మెంట్ బెనిఫిట్ రావట్లేదు అంటూ కూడా ఈటల రాయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రభుత్వానికి మొట్టికాయలు వేసినట్టు అయితే మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది